హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కలెక్టర్ ఆఫీస్ రోడ్, శ్రీరామ్ నగర్ అండి. శ్రీరామ్ నగర్లో తూర్పు ఫేసింగ్తో డబుల్ బెడ్రూమ్ హౌస్, చిన్న హౌస్ సేల్కి వచ్చిందండి. నూట పన్నెండున్నర గజాలు, ఇరవై రెండున్నర వెడల్పు, నలభై ఐదు లోతు అండి. ప్లాస్టింగ్ వర్క్ ఇవి స్టార్ట్ అయినాయి, కరెంట్ వర్క్. ఇరవై రెండున్నర వెడల్పు, నలభై ఐదు లోతు, నూట పన్నెండున్నర గజాలు, తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్, యాభై నాలుగు లక్షల ధర, విత్ కబోర్డ్స్ అండి. కబోర్డ్స్తో కూడా చేసిస్తారు. ఇది కిచెన్ పాయింట్. ఇది మెయిన్ ఎంట్రన్స్, సింహద్వారము. ఇది టీవీ యూనిట్, హాల్ వస్తుంది. తర్వాత ఇది master bedroom with attach bathroom. ఇది children bedroom with attach bathroom. ఇక్కడ వాష్ ఏరియా. ఈ పైన కూడా సన్సైడ్ వస్తుంది, ఏమన్నా సామాన్లు అవి పెట్టుకోవడానికి. అన్ని కబోర్డ్స్తో కంప్లీట్ చేసే ఇస్తారు. ఇది వాష్ ఏరియా వస్తుంది. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. SURYAPET శ్రీరామ్ నగర్ కలెక్టర్ ఆఫీస్ రోడ్, నూట పన్నెండున్నర గజాలు, ఇరవై రెండున్నర వెడల్పు, నలభై ఐదు లోతండి. విత్ కబోర్డ్స్తోని యాభై నాలుగు లక్షల ధర. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.